హరే కృష్ణ అండి. dawachay మీ అందరికీ తెలుసు. మనం హైదరాబాద్ మరియు మిగతా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలు చాలా ఇష్టంగా తాగేటువంటి dawachay. మళ్ళీ ఒకసారి dawachay గురించి ఒకసారి జ్ఞాపకం చేద్దాం అనుకుంటున్నాం. సో ఈ మధ్యలో బాగా వర్షాలు పడినాయి కదండి. వర్షాల వల్ల బాగా దోమలు పెరిగిపోయి, ఈగలు మరియు దోమలు, ముఖ్యంగా ఏమవుతుందంటే మనము వాతావరణం ఎప్పుడైతే చేంజ్ అవుతుందో అప్పుడు మన శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం, ఈ వైరల్ అటాక్స్ ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మెట్రో సిటీస్, ఆదిలాబాద్ ఇలాంటి అడవి ప్రాంతాలు ఎక్కువగా చాలా ఎఫెక్ట్ అయినాయి ఈ చికున్ గున్యా వైరస్ మరియు డెంగ్యూ వైరస్ మరియు డెంగ్యూ లాంటి లక్షణాలు ఉన్నటువంటి వైరస్లు. అంటే టెస్ట్ చేస్తే డెంగ్యూ నెగిటివ్ వస్తుంది, ప్లేట్లెట్స్ కూడా ఒక్కోసారి తక్కువ రావడం లేదా ఎక్కువ రావడం, బాగా ఒళ్ళంతా నొప్పులు, బాగా ఫీవర్, ఒక నాలుగైదు రోజుల పాటు బాగా ఫీవర్ ఉంటుంది. కాబట్టి మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వారు ఏం చేస్తారంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటాం కదా, అంటే జ్వరం తగ్గడానికి మందులు ఇవ్వడము, ఒళ్ళు నొప్పులు తగ్గడానికి మందులు ఇవ్వడం, కాస్త బలానికి రెండు గ్లూకోజులు పెట్టడం, ఇది జరుగుతుంది. కానీ తర్వాత ఏమవుతుందంటే జ్వరం తగ్గిన తర్వాత ఒళ్ళు నొప్పులు అలాగే ఉండిపోతున్నాయి చాలామందికి. చాలామంది అబ్జర్వ్ చేశానండి, వాపులు, కీళ్ళు వాపులు వచ్చి ఎంత టాబ్లెట్లు వేసినా కూడా ఆ కీళ్ళ వాపులు తగ్గట్లా. ఈ చికెన్ గున్యా వైరస్ ఏం చేస్తుందంటే మన యొక్క ఈ జాయింట్స్లోకి వెళ్ళిపోయి సైనోవియల్ ఫ్లూయిడ్ను దెబ్బతీస్తుంది అనమాట. ఎప్పుడైతే సైనోవియల్ ఫ్లూయిడ్ను దెబ్బతీస్తుందో ఈ యొక్క నీ క్యాప్సూల్ లేదా జాయింట్ క్యాప్సూల్ బాగా వాపు వచ్చేసి నొప్పిగా, ఇంకా చెప్పాలంటే ఎర్రగా లోపల అంటే పూసిపోయి ఇన్ఫ్లమేషన్ అంటారు, ఇన్ఫ్లమేషన్ వల్ల బాగా నొప్పిగా వచ్చేసి వాళ్ళు నడవలేని స్థితికి వెళ్ళిపోతున్నారు అనమాట. చాలా మంది దీన్ని పోస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్ అంటారు. అంటే జ్వరము తగ్గిపోయింది కానీ ఒళ్ళు నొప్పులతోటి వాళ్ళు రాలేని స్థితి అనమాట. ఇది మేము కరోనాకు సంబంధించినటువంటి టైంలో ఒక ఐదు లక్షల ఈ సైజు ప్యాకెట్స్ మేము ఇంటింటికి తిరిగి హాస్పిటల్స్, కాలేజెస్ అండ్ మున్సిపల్ సిబ్బందికి, పోలీస్ వ్యవస్థకు, జర్నలిస్టులకు, ఇలా ఎవరైతే పబ్లిక్ ఎక్స్పోజ్ అయ్యేటువంటి వాళ్ళందరికీ ఈ మహమ్మారి నుంచి రక్షించడానికి ఇమ్యూనిటీ బూస్టర్గా మేము ఒక ఐదు లక్షల ప్యాకెట్స్ ఉచితంగా ఇచ్చామండి. సో ఇది ఎట్లాంటి స్టడీ అంటే ఇది ఒక ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి స్టడీ చేస్తున్నాం ఒకటే ప్రోడక్ట్తో. అంటే టూ థౌజండ్లో స్టార్ట్ అయినటువంటి dawachay, ఫస్ట్ వచ్చినటువంటి చికెన్ గున్యా అప్పుడు, తర్వాత వచ్చినటువంటి డెంగ్యూ, తర్వాత వచ్చినటువంటి వైరల్ ఫీవర్స్, తర్వాత వచ్చినటువంటి ప్లేట్లెట్స్ తగ్గేటువంటి వ్యాధులు, ఇలా జపనీస్ ఎన్సెఫలైటిస్తో మొదలైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నిటికీ ఒక ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి చాలా అద్భుతంగా యాంటీవైరల్గా మరియు ఇమ్యూనిటీని మనం ఎన్హాన్స్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఇందులో twenty four herbs same day start చేయలేదు మేము.
టూ థౌజండ్లో స్టార్ట్ చేసినప్పుడు ఒక పది మూలికలతోటే స్టార్ట్ చేశాము. ఆయుర్వేద ప్రకారంగా anti viral and anti bacterial, anti fungal and anti infection, anti inflammatory, antipyretic మందులు ఉన్నాయన్నమాట. వాటితో స్టార్ట్ అయినటువంటిది క్రమక్రమంగా ఒక్కొక్క మూలికను కలుపుతూ ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క మూలికను కలుపుతూ ఇప్పుడు ట్వంటీ ఫోర్ హెర్బ్స్కు తీసుకొచ్చాం. ఈ ఇరవై నాలుగు వనమూలికలు చాలా చీప్గా ఇస్తున్నామండి. మీరు అందరూ తాగుతున్నారు కదా dawachay, ఒక రూపాయికి ఒక కప్పు పడుతుందండి. అంటే ఇప్పుడు ఈ ప్యాకెట్ మీరు కనబడుతున్నటువంటి ప్యాకెట్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. సో ఫిఫ్టీ గ్రామ్స్ ఇది టూ ఫిఫ్టీ రూపీస్. మీకు ఖచ్చితంగా రెండు వందల యాభై ఛాయలు అవుతాయండి. మీకు మార్కెట్లో దాదాపుగా ఒక ఎనిమిది రూపాయల నుంచి పదిహేను రూపాయల ఛాయ్ వస్తుందండి. కానీ ఈ ఛాయ్ మాత్రం ఆరోగ్యానికి ఆరోగ్యం ఇస్తుంది, మీకు అందానికి అందం ఇస్తుంది. ఇందులో మంజిష్టా మూలిక ఉందండి, చాలా ఫేస్ గ్లో వస్తుంది అనమాట. ఈ ఫేస్లో ఎటువంటి అంటే చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి ఏమన్నా ఉంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏమి ఇలాంటి వాటిని పోగొట్టి మనకు చామింగ్ ఇస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, డీటాక్సిఫై చేస్తుంది, యాంటీవైరల్ యాంటీపైరెటిక్గా చాలా అద్భుతంగా పనిచేస్తుంది dawachay. దయచేసి దవాచాయ్ని తాగండి. ఇది రెగ్యులర్గా తాగవచ్చు, ఎవ్రీడే తాగవచ్చు. మీరు దీన్ని షుగర్ కలుపుకోండి, బెల్లం కలుపుకోండి, లేకుంటే కండ చక్కెర కలుపుకోండి, తేనె కలుపుకోండి, లేకుంటే ఏమీ కలుపుకోకుండా కూడా ఫ్రెష్గా తాగండి. ఎవ్రీడే మార్నింగ్ ఒక పెద్ద కప్పు, ఈవినింగ్ ఒక పెద్ద కప్పు ఎవరైనా తాగొచ్చండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, గర్భిణీ స్త్రీల నుంచి ఎవరైనా వేరే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, సపోజ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు, ముఖ్యంగా డయాబెటీస్ తోటి ప్రాబ్లము, డయాబెటిక్ ఫుట్ అల్సర్ వాళ్ళు, వెరికోస్ వెయిన్స్, అధిక బరువు, పీసీఓఎస్ ఉన్న వాళ్ళు, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఇలా అందరూ మార్నింగ్ లేవగానే మామూలు ఛాయ్ బదులు ఈ యొక్క dawachay డికాక్షన్ కనుక తాగితే మీరు దీని యొక్క రిజల్ట్ ఖచ్చితంగా చూడవచ్చు. హరే కృష్ణ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.